అందరికీ నమస్కారం. Welcome to News four T V. నేను మీ దేవ సహాయాన్ని. ఈరోజు కొన్ని విషయాలు మీ ముందుకు తీసుకురావడం కోసం మీ ముందుకు రావడం జరిగింది. అదేంటంటే హనుమాన్ జంక్షన్లో నేషనల్ హైవే మరమ్మతుల నిమిత్తం నేషనల్ హైవే అధికారులు కొంతమందికి కాంట్రాక్టులు ఇవ్వడం జరిగింది. ఆ కాంట్రాక్టులు ఇచ్చిన క్రమంలో నేషనల్ హైవే అధికారులు గత ఇరవై ఐదు రోజుల నుంచి రోడ్డును కోసేసి ఆ వదిలేయటం కూడా జరిగింది. రోడ్డును కోసి వదిలేయటమే కాకుండా కోసేసినటువంటి ఆ తారును కూడా వాళ్ళు అమ్ముకొని సొమ్ము చేసుకోవడం కూడా జరిగింది. అయితే ఇరవై సుమారుగా ఇరవై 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 ఐదు రోజుల మధ్యలో ఆ రహదారిని కోసి మరమ్మతుల కోసమని కోసి వదిలేసిన అధికారులు ఇంతవరకు దాని వైపు కన్నెత్తి కూడా చూసే పరిస్థితి ఎక్కడా కనిపించడం లేదు. నిత్యము కూడా ఆ ద్విచక్ర వాహనాలు, అంటే నాలుగు చక్రాల వాహనాలు బాగానే వెళ్తున్నాయి, కానీ ద్విచక్ర వాహనాలు ప్రమాదాలకు గురవుతున్నాయి. ఆ కోసేసిన రహదారులు వెంబడి ఆ చక్రాలు వెళ్తున్నప్పుడు అవి బరస్ట్ అయ్యి అనేక మంది రహదారి మీద పడటం, యాక్సిడెంట్లు అవటం, రోడ్డు రోడ్డు ప్రమాదాల్లో గాయపడిన వారు అనేక మంది ఉన్నారు. హనుమాన్ జంక్షన్లో సుమారుగా మన బైపాస్ ఎంట్రన్స్ కాడ నుంచి నాలుగు రోడ్ల సెంటర్ వరకు, బస్ స్టాండ్ వరకు కూడా కోసేసిన పరిస్థితి నెలకొంది. ఎప్పుడు ఈ రహదారి రద్దీగానే ఉంటుంది. అనేక మంది ఆ రహదారుల వెంబడి వెళ్తూ వస్తూ ఉంటారు. ద్విచక్ర వాహనదారులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఎన్హెచ్ అధికారులు శుభ్రంగా కోసేశారు మట్టిని, శుభ్రంగా తారు రోడ్డును కోసేశారు. ఆ కోసేసినటువంటి తారుని, ఆ ముక్క చెక్కను కూడా అమ్ముకొని సొమ్ము చేసుకున్నారు. కానీ ప్రజల పరిస్థితిని మాత్రం గాలికి వదిలేసి సొమ్ము చేసుకున్న డబ్బులు మాత్రం వాళ్ళ జేబులో వేసుకున్నారు. మరి ఎప్పటి వరకు ఆ రహదారి మరమ్మత్తు కానీ కోసినటువంటి ఆ రహదారిని మరలా ఎప్పటికి మరమ్మతులు చేస్తారో, మరి ఇంకా ఎన్ని నెలలు పడతాయి అని ప్రజల నుంచి తీవ్ర విమర్శలు అయితే వస్తున్నాయి. మరి ఎన్హెచ్ అధికారులు, నేషనల్ హైవే అధికారులు మరి ఇప్పటికైనా స్పందిస్తారా, లేదంటే ఇంకా ఎన్ని ప్రమాదాలు చూడవలసి వస్తుందో అని ప్రజల నుంచి తీవ్ర విమర్శలు అయితే వస్తున్నాయి. మరి ఇప్పటికైనా ఎన్హెచ్ అధికారులు దీనిపై స్పందించి రహదారి మరమ్మతు కోసం కోశారు కాబట్టి రహదారి మరమ్మతును రహదారులు వేసి ప్రజల ప్రాణాలని కాపాడాలని ప్రజలు కోరుకుంటున్నారు. అందరికీ ధన్యవాదాలు. Thank you.